హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి మునక్కాయ టమాటో కర్రీ అండి. చాలా చాలా బాగుంటుంది మునక్కాయ టమాటో కర్రీ. ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కచ్చాపచ్చికి దంచుకున్న చిన్నుల్లిపాయలు, పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొంచెం పసుపు వేసి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయ్యాయి కదా, ఇందులోకి మనం మునక్కాయలు, టమాటాలు ఈ రెండు ప్యాన్లోకి వేసుకోండి. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలిదిప్పుకోండి. ఇలా కలిదిప్పుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ మగ్గనిద్దామండి. ఇలా 5 మినిట్స్ అయింది, ఇలా మగ్గింది చూసారా. ఇప్పుడు ఒకసారి కలిదిప్పుకొని ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ కారం, రుచి కోసం కసూరి మేతి. కసూరి మేతి వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. కసూరి మేతి అంటే ఏంటిదో తెలుసుగా, మెంతాకు అన్నమాట. కర్రీలోకి చాలా బాగుంటుంది. ఇలా కలిదిప్పుకొని 2 మినిట్స్ మూత పెట్టుకోండి. 2 మినిట్స్ అయిందండి. మూత తీసుకొని ఒకసారి కలిదిప్పుకోండి. ఇలా కలిదిప్పుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి ఒక గిద్దె సుమారు వాటర్ అండి. వాటర్ పోసుకొని ఒక 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకోండి. 5 మినిట్స్ అయిందండి. ఇప్పుడు ఇందులోకి ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి కలిదిప్పుకోండి. ఇది కొంచెం దగ్గరకు అయ్యేదాకా ఒక నిమిషం పాటు కలిదిప్పుకోండి. ఇలా చూసారా, ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. బాగా టమాటా కూడా గుజ్జు గుజ్జుగా పేస్ట్ లాగా బాగా అయింది కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవడమే, సర్వ్ చేసుకోవడమే. చూసారా, ఎంతో రుచికరమైన మునక్కాయ టమాటో కర్రీ అండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my